శ్రీ ప్రత్యంగిరీ దేవ్యే నమః. చాలామంది కూడా ఈ కారు గురించి అడుగుతూ ఉన్నారు. ఈ కారులో కామాఖ్య దాకా వెళ్ళారు గురువుగారు, ఎంత ఓపిక ఉండాలి మీకు అని. కానీ మీకు తెలియాల్సినటువంటి విషయం ఏంటంటే, మన ప్రత్యంగిరీ దేవి మాత అమ్మ యొక్క సాధనా ప్రక్రియలో వాహన ప్రత్యంగిరి కృత్యాదేవత యొక్క సాధనా ప్రక్రియ కూడా ఉంటుంది. ఎటువంటి వాహనంలో మనం ప్రయత్నం చేసినా మనకు ఎవరైనా ఆపోజిట్ వ్యక్తులు, నెగటివ్ వ్యక్తులు ఉండి వాళ్ళు ఎటువంటి ప్రయోగం చేసినా ఆ వాహనం ద్వారా యాక్సిడెంట్లు కానీ జరిగి మనకు ఏమీ కాకుండా కాపాడేటటువంటి ఒక సాధన. అది నా నమ్మకం, నా తల్లి మీద, నా ప్రత్యంగిరి మీద నాకు నమ్మకం. అటువంటి సాధన చేసుకొని తర్పణం వదిలాను. అంటే వేప నూనె తెచ్చుకొని తర్పణం వదిలి 11 సార్లు తర్పణం వదిలి ఆ వదిలిన ఆయిల్ ఒక వైట్ పేపర్ మీద రాసి ఆ వైట్ పేపర్ మీద వాహన ప్రత్యంగిరీ దేవి అక్షరాలు ఉంటాయి, అవి రాసి ఆ పేపరు కారులో పెట్టుకున్నాను. విశేషమైనటువంటి ఆనందమైనటువంటి జర్నీ కొనసాగింది. కలకత్తా చేరుకున్న తర్వాత ఆ రోజు నేను కాళీదేవిని దర్శనం చేసుకోవాలంటే ఒక సాధకుడిగా, తంత్ర సాధకుడిగా అష్ట భైరవులు కలిసి ఉన్నటువంటి దర్శనం చేసుకుంటే విశేషమైనటువంటి ఫలితం అందుతుంది. లేదంటే నార్మల్ భక్తుడిగా, నార్మల్ వ్యక్తిగా నేను అమ్మని దర్శించుకోవడమే జరిగింది. నేను సప్త భైరవుల యొక్క సాధన చేసుకున్నాను. అష్టభైరవుని నేను ఆపుకున్నాను. ఎందుకంటే నాకంటూ ఒక సంకల్పం ఉంది. ఆ సంకల్పం కోసము కాళీదేవి అమ్మ యొక్క అష్టభైరవుణ్ణి నేను ఒక రిక్వెస్ట్లో పెట్టుకున్నాను. తండ్రి, నేను కొన్ని రోజుల తర్వాత చేసుకుంటాను. అయితే అక్కడ దాకా వెళ్ళిన తర్వాత సప్త భైరవులు ఉన్నారు, కాలభైరవులు. మరి ఇంకా నాకు ఎలా అంటే అప్పుడు నాకు గుర్తొచ్చింది, ప్రత్యంగిరీదేవి తనను నమ్ముకున్నటువంటి భక్తులను కానీ, సాధకుడిని కానీ, తన శిష్యుడిని కానీ అనుక్షణం కాపాడేటటువంటి తల్లి. నా దగ్గరికి ఆంధ్ర నుంచి గురజాల నుండి ఒక వ్యక్తి వచ్చాడు. అతను భైరవ సాధకుడు. భైరవుడు అంటే అతనికి చాలా ఇష్టం. అతను మంత్రోపదేశం తీసుకోవడానికి వచ్చిండు, ప్రత్యంగిరి భైరవ మంత్రాన్ని తీసుకోవడానికి. ఆ రోజు మంత్రాన్ని ఇచ్చాను. ఇచ్చిన తర్వాత అతనిలో భైరవుడిని చూశాను, సంతోషం అనిపించి ఆ తర్వాత అతను వెళ్ళాడు. ఆ రోజు నేను కాళీదేవి దర్శనానికి కలకత్తాలో ఉన్నప్పుడు అతనికి ఫోన్ చేశాను. అతని వాయిస్ నేను వింటే చాలు, ఎందుకంటే అతను భైరవుడిని నేను రిక్వెస్ట్ చేసుకోవచ్చు. ఫోన్ చేసినాక గురువు గారు నమస్కారం అండి అన్నాడు. అయ్యా నమస్కారం అని చెప్పి నేను మామూలుగా మాట్లాడుతూ మనసులో అనుకున్నా, భైరవ, నేను సప్త భైరవుల సాధన చేశాను, నాకు నీ యొక్క భైరవ అనుగ్రత కావాలి. ఇతగాడు సాధన చేశాడు, ఇతగాడు నిన్ను బాగా ఇష్టపడతాడు, కాబట్టి నువ్వు నాకు కొంచెము అనుగ్రహాన్ని ప్రసాదించగలిగితే నేను విశేషమైన సాధకుడిగా కాళీదేవి దర్శనాన్ని చేసుకుంటా అని చెప్పి అన్నాక అప్పుడు వెంటనే తల్లి అనుగ్రహించింది, కాళీదేవి కాలభైరవుడు కూడా అనుగ్రహించి నేను దేవాలయంలోకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నార్మల్ భక్తుడిలాగా కాకుండా ఒక సాధకుడిగా, ఒక గురువుగా, ఒక శిష్యుడిగా లోపలికి వెళ్ళిన తర్వాత స్వయంగా కాళీదేవికి నేను హారతి ఇవ్వడం జరిగింది. ఇది ఎంత విచిత్రం చెప్పండి, ఎంత అద్భుతమైనటువంటి విషయము. తల్లి కరుణ ఉంటేనే మనకు ఏదైనా సాధ్యం. అమ్మ యొక్క దర్శనం చేసుకొని హారతి ఇచ్చి అక్కడి నుంచి బయటికి వచ్చి కాళీదేవి అమ్మ యొక్క విగ్రహాన్ని కొనుక్కొని ఆ తర్వాత తీసుకొచ్చుకున్నా. ఎందుకంటే నాకు అష్టభైరవ సాధనకి కాళీదేవి కలకత్తా దేవి మాత ప్రాంతం నుంచే నాకు కావాలి. అటువంటి విగ్రహం నేను ఆ రోజు కొనుక్కోవడం జరిగింది. అతను నాకు సహకరించాడు కూడా, ఆ గురిజాలలో ఉన్నటువంటి ఆ వ్యక్తి. ఆ సహకరించిన తర్వాత నేను విగ్రహాన్ని తెచ్చుకోవడం జరిగింది. జరిగిన తర్వాత నేను కామాఖ్య వెళ్ళాను. కామాఖ్యలో విశేషమైనటువంటి అమ్మ యొక్క దర్శనం అయిపోయింది. ఆ తర్వాత నాకు అక్కడ అఘోర ఒక అతను ఉంటాడు. అఘోర దిగంబర రూపంగా ఉంటాడు. అతన్ని ఓన్లీ సాధకుడు, అతనికి పరిచయం ఉన్న వ్యక్తుల్ని మాత్రమే అక్కడికి రాణిస్తాడు. అతని దగ్గరికి వెళ్ళి దిగంబర సాధన మాత్రం అతని దగ్గర చేయాల్సిన పరిస్థితి ఉండదు. మన ఒంటి మీద నూలు పోగు కూడా ఉండదు. అటువంటి సాధన పూర్తి చేసుకొని తిరిగి వచ్చాను. వచ్చిన తర్వాత ఒక కార్యక్రమానికి బయలుదేరాను. ఆ కార్యక్రమానికి బయలుదేరేటప్పుడు నేను, నా డ్రైవరు, అమ్మవారు, ఇంకొక వ్యక్తి కలిపి అమ్మవారిని ముందు సీట్లో పెట్టి నేను వెనక్కి కూర్చొని నా పక్కన ఇంకొక వ్యక్తిని ఉంచుదాం, తీసుకుని వెళ్దాం అంటే అస్సలు అమ్మవారు ఒప్పుకోవట్లేదు, సస్సేమీరా ఒప్పుకోవట్లేదు. నాకు అర్థమవుతుంది, తన యొక్క విధానం అర్థమవుతుంది. ఇక లాభం లేదు అని చెప్పి ఆ రోజు కార్యక్రమాన్ని ఆపేశాను. ఆపేసి ఇంట్లో అమ్మవారి విగ్రహాలన్నీ పెట్టేసి నేను ఆ రోజు ఉన్నాను. ఆ రోజు రాత్రి సాధన చేశా కదా, అబ్బబ్బబ్బ భయంకరమైనటువంటి చిరాకుతో ఉన్నటువంటి ప్రత్యంగిరీదేవి మాతను చూసా. ఏందమ్మా అని అంటే, అరే ఈ కారు నాకు అంకితం చేసావురా, నువ్వు కామాఖ్య వెళ్ళేంత వచ్చేంత వరకు నువ్వు రక్షణగా వాహన ప్రత్యంగిరి కృత్యని పెట్టుకున్నావు. ఆ పేపర్ని నువ్వు తీయలేదు, నువ్వు అది మర్చిపోయావు. నీవు సాధనా ప్రక్రియలో ఉన్న విషయాన్ని మర్చిపోయావురా. నీవు కామాఖ్యకి వెళ్ళొచ్చిన తర్వాత నువ్వు ఏదైతే వాహన కృత్య ప్రత్యంగిరీదేవి సాధన చేశావో ఆ కార్యం పూర్తయిన తర్వాత ఆ పేపర్ని తీసి లఘు హోమం చెయ్యాలి కదరా. లఘు హోమం చేసి ఆ పేపర్ని హోమంలో వదిలితే కృత్యదేవత యథాప్రకారంగా నా దగ్గరికి చేరుకుంటుంది కదరా. అలా చెయ్యలేదు, సమయం దాటిపోయింది నాకు. అందుకే నీ పూజా మందిరం ఎలా అయితే స్థిర నివాసమైందో అలానే ఈ వాహనం కూడా నేను స్థిర నివాసముగా ఏర్పాటు చేసుకున్నాను. నీ ఇంట్లో నుంచి నేను బయటికి రావాలి అంటే ఈ వాహనంలో మాత్రమే నేను రావడం జరిగిద్ది. ఈ వాహనంలో నుంచే నేను ఎవరి ఇంట్లో నువ్వు కార్యక్రమాన్ని నిర్వహించబోతావో వారి ఇంట్లో నేను వెళ్తాను. వేరొక వాహనాల్లో నేను ప్రయాణాన్ని కొనసాగించనురా అని చెప్పి తల్లి చెప్పింది.
మరి ఎందుకమ్మా ఇంత చిరాకు పడుతున్నావు, ఎందుకు ఇలా ఇబ్బందిగా ఉన్నావు అంటే, ఆ కారు నా యొక్క స్థిర నివాసం అయింది. దాంట్లో నా భక్తుడు, నా సాధకుడు, నా శిష్యుడు మాత్రమే నాతో ప్రయాణాన్ని నిర్వహించాలి. నాతో పాటు వేరొక వ్యక్తులు కూడా ప్రయాణించితే నేను ఎలా భరించగలను? ఆ స్థాన మందిరము అంతా కూడా మీ యొక్క పాదరక్షణలు వేసి తొక్కుతూ మీరు ఎక్కినారా. అటువంటి విషయాన్ని నువ్వు ఎందుకు గమనించలేకపోయావు అని అంటే, తల్లి నేను వెళ్ళి వచ్చిన తర్వాత నేను అమావాస్య గడియలో ఆ పేపర్ని తీసి హోమాన్ని నిర్వహించుదామనుకున్నాను. కానీ నువ్వు తొందరగానే అక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నావు కాబట్టి నాకు అభ్యంతరము లేదమ్మా. నేను ఆ విషయాన్ని మర్చిపోలేదు తల్లి. కాబట్టి నీకు నచ్చింది కాబట్టి ఇంకా నీకే నేను అంకితం చేస్తా తల్లి. నేను ఉగాది రాబోయేటటువంటి పర్వదినము రోజున, ఆ ముందు రోజు అమావాస్య రోజున నేను శ్రీచక్ర లలితాదేవి యొక్క ఫోటోతో ఉన్నటువంటి రూపాన్ని తెచ్చి టాప్ పైన వేసుకొని అమ్మ యొక్క విశేషమైనటువంటి కొన్ని దేవతామూర్తులని నాలుగు దిక్కుల బంధనతో పెట్టుకొని యంత్రాన్ని లోపల స్థాపన చేసుకుంటా తల్లి. నువ్వు విశేషమైనటువంటి నీ వాహనంలో ఆనంద ప్రత్యంగిరి అయి విశేషమైనటువంటి రథముతో నువ్వు ప్రయాణాన్ని కొనసాగించు తల్లి అని చెప్పి అమ్మకి మనస్ఫూర్తిగా ప్రార్థించుకొని తల్లిని శాంతిపరిచేటటువంటి విధానంలో నేను మనస్ఫూర్తి అయినటువంటి మంత్రాన్ని చదువుకున్నా. తల్లి ప్రత్యంగిరి, నీవు తప్ప నాకు దిక్కులేరమ్మా. ఒకనొక సమయంలో నా మీద ఒకడు విశేషమైనటువంటి ద్వేషముతో వాడు ఎన్నో రకాలుగా నన్ను ఇబ్బంది పెట్టడానికి చూశాడు. వాడిని నువ్వు ఏం చేశావు, ఎలా ఇబ్బంది పెట్టావు అది నాకు తెలుసు తల్లి. నన్ను ఎవరైనా ఏమన్నా అంటే నువ్వు ఒప్పుకోవు కదా తల్లి. నేను వద్దన్నా కానీ వాడిని శిక్షించేంత వరకు నువ్వు వెంటాడుతావు కదా. నీ గురించి నాకు తెలుసు కదమ్మా. నిన్ను నేను ఇబ్బంది పెట్టను తల్లి. కాకపోతే నేను అమావాస్య రోజు చేసుకుందామని అనుకున్నాను, కానీ నువ్వు తొందరగానే స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నావు. కాబట్టి ఈ వాహనము నీకు నేను అంకితం చేస్తా తల్లి. ఈ వాహనంలో నేను తప్ప ఇంకొకడు ఎక్కాలి అని అంటే ఆ డ్రైవింగ్ చేసేటటువంటి సీటు తప్ప వేరొక సీట్లో ఏ వ్యక్తిని ఎక్కకుండా ఈ వాహనానికి నీ యొక్క విశేషమైనటువంటి కృత్య దేవతల శక్తి స్వరూపముతో ఉన్నటువంటి కొన్ని ప్రత్యంగరీ రూపములతో ఉన్నటువంటి దేవతలని ఈ వాహనానికి నేను భద్రపరుచుకుంటా తల్లి. ఈ వాహనమే నీకు రక్ష.
నీవే నాకు రక్ష. నీవున్నంత వరకు నాకు ఎటువంటి భయము లేదు తల్లి. కాకపోతే నా స్వార్థ ప్రయోజనాలకు నేను ఎప్పుడు నిన్ను వేడుకోను తల్లి. నాకు ఎంత కష్టమున్నా బయటపడతా అనేటటువంటి విషయము నాకు తెలుసు కాబట్టి ఎప్పుడు నిన్ను నేను చేయిజాచి నా స్వార్థమైనటువంటి కోరికలు నేను అడగను తల్లి అని చెప్పి ఆ రోజు అమ్మకు చెప్పుకున్నాను. ఎందుకు చెప్పాను తెలుసా? నాకు చిన్నపాటి ఏదన్నా జరిగినా కానీ ఎంత స్పీడ్గా స్పందిస్తుంది అని అంటే తల్లి ప్రత్యంగిరీదేవి అంత స్పీడ్గా. ఎందుకు అనంటే అమ్మ యొక్క ప్రేమని నేను గెలుచుకోగలిగాను. ఎన్ని కష్టాలు పడ్డా కానీ ఆ కష్టాల్లో తల్లి యొక్క సాధనా మంత్రాన్ని నేను విడవలే.